నమస్కారం సమర్పయామి.
కింద ఉన్నటువంటి దయచేసి అందరూ కూడా కార్యక్రమానికి వచ్చి మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. ఓంకారాయ నమో నమః. ఓం మాతృదేవో భవ. ఓం పితృదేవో భవ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సర్వదేవతాభ్యో నమః. ఓం అకర్మైవ మోక్షాయే నమః. జై బోలో భారత్ మాతా కీ జై. బోలో భారత్ మాతా కీ జై. బోలో భారత్ మాతా కీ. సభా కార్యక్రమానికి మీకు అందరికీ తెలుసు, కాదు చిన్న తప్పిదముగా నిలిపివేసినందుకు అక్రమంగా ఆయన వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. వారు చేసిన కృషి ఫలితమే ఈ రోజు కార్యక్రమాల్లో భాగంగా తత్పరత ఉన్నటువంటి రాజా సింగ్ గారిని ఒక మంచి సేవను చేస్తే కూడా కాబట్టి అడ్డుకుంటున్నటువంటి మన మంచి వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు ఈ యొక్క కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానం నందు మన హిందువులందరూ కలిసి ఐకమత్యంగా ఉండేదానికి అనేసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినాము. ఈ యొక్క సమావేశంలో మొన్నటి దినము హైదరాబాద్లో మన రాజా సింగ్ ఎమ్మెల్యే గారిని, బీజేపీ ఎమ్మెల్యే గారిని అరెస్ట్ చేసినందుకు ఆయనకు మద్దతు తెలుపుతూ మన హిందువులందరము, ఎవరమైనా కానీ హిందువులందరము ఆయనకు మద్దతు తెలుపుతూ ఉండేదానికోసమనే ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసినాం.
జై శ్రీరామ్.
మొన్నటి రోజున తెలంగాణలో హైదరాబాద్లో ఒక ఏరియాలో అక్రమంగా నిర్వహిస్తున్నటువంటి ఒక ప్రార్థనా మందిరాన్ని అడ్డుకున్న కారణంగా అక్కడ స్థానికమైనటువంటి పోలీసు వారు అరెస్టు చేయడం, తిరిగి వారిని విడుదల చేయడం కూడా జరిగింది. కాబట్టి ఈ రోజున అనుమతి లేనటువంటి ప్రార్థనా మందిరాలు ఏవైనా సరే వాటిని ప్రభుత్వం వైపు నుంచి అడ్డుకునే ప్రయత్నం చేయాలి. అలా చేయని తరుణంలో ప్రజల ప్రజా నాయకులైనటువంటి అడ్డుకుంటే అలాంటి వారిని అరెస్టు చేయడం అనేటువంటిది చాలా దురా దురాక్రమము. ఎందుకంటే ఈ రోజున అలాంటి నాయకులు పుట్టుకొని రావడం వల్లనే ఈ రోజున మన భారతదేశంలో జాతీయవాదానికి నిర్మాణం చేసేటువంటి నాయకత్వం కలిగినటువంటి వ్యక్తులను ఈ రోజు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. కాబట్టి రాజాసింగ్ లాంటి వ్యక్తులు పాత బస్తీ ఏరియాల్లో కూడా హిందువులకు అండగా ఉండి ఏ హిందువుకు కష్టం వచ్చినప్పటికీ కూడా వారి వెన్నుగా ఉండి వారికి ముందుగా రాజాసింగ్ నిలబడి నాయకత్వం వహించడం చాలా సంతోషించాల్సిన విషయము. కాబట్టి అలాంటి వ్యక్తులకు నిరంతరంగా మేము వెన్నుగా ఉంటామని చెప్పడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజున నంద్యాలలో మన యొక్క కాళీమాత సేవా సమాజం వారు ధార్మిక కార్యక్రమాలు చేయడంతో పాటు అలా హిందువులకు కష్టం వస్తే అలాంటి నాయకులను ప్రోత్సహించే విధంగా ఇలాంటి కార్యక్రమాలు నలుగురికి తెలిసే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా ఆనందం ఆనందించాల్సిన ఆనందించాల్సిన విషయము. కాబట్టి వారికి కాళీమాత సేవా సమాజం వారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా వంతుగా వారికి పూర్తి సహకారం అందిస్తానని కూడా తెలియజేస్తున్నాను.
భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. రెండు తెలుగు రాష్ట్రాల్లో కట్టర్ హిందూ ఎవరైతే ఉన్నారో ఎవరైతే ఉన్నారనుకుంటున్నామో ఆ వ్యక్తి రాజా సింగ్. గోషామహల్లో మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీలో ఎవరు గెలవకపోయినా నేనున్నాను, నా భారతీయ జనతా పార్టీకి నేనున్నానని చెప్పేసి ఏకైక ఎమ్మెల్యే తెలంగాణలో గెలిచినటువంటి హిందూ ఎమ్మెల్యే. ఈయన ఒక తెలంగాణకే పరిమితం కాదు, భారతదేశం మొత్తంలో ఎక్కడ హిందువులకు ఏ ఇబ్బంది జరిగినా మొట్టమొదటిగా స్పందించే నాయకుడు ఎవరంటే రాజా సింగ్ గారే. నేనున్నాను. శ్రీశైలం విషయంలో కూడా శ్రీశైలం ఎలా ఉందంటే మనకు తెలియకుండా చాలా నివురు కప్పి నిప్పులా ఉంది, ఎప్పుడు అంటుకుంటుందో అంటుకుంటుంది కానీ భారీగా అంటుకుంటుంది. అటువంటి విషయంలో కూడా శ్రీశైలం విషయంలో కూడా స్టేట్మెంట్ ఇచ్చిన వ్యక్తి మహాన్ మహానుభావుడు వ్యక్తి ఎవరంటే రాజాసింగ్ గారు. అటువంటి వ్యక్తి నిన్న అక్రమ కట్టడం ఏదైతే ఉందో దాన్ని అడ్డుకోవద్దని అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయనకు సంఘీభావంగా ఆయనకు మద్దతుగా నంద్యాలలో మొట్టమొదటిగా మనమే నంద్యాల వాసులమై ఉండి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసినాము. ఆయనకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కాళీమాత సేవా సమాజం వాళ్ళు మేమున్నాము, మేము మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఆయనకు అండగా నిలబడి ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో ఈ రోజు పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువులందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతున్నాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.